హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మరొక మంచి వీడియో చూపిస్తున్నానండి. నేత ఎలా తయారవుద్దో, నేత చీర ఎలా తయారవుద్దో, అది ఏ రకంగా మనకి చీర తయారవుద్ది అన్నది మీకు చూపిస్తానండి చూపిస్తున్నానండి. ఇది ఫైవ్ కలర్ చీర అండి. ఈ శారీ ఫైవ్ కలర్ చీర అండి. ఇది ఫైవ్ కలర్ చీర తయారవుద్దండి. ముందుకుంటే ఇలా అల్లి చెప్పాలండి, పడుగు తీస్తారండి. ముందుకుంటే పొడుగు తీస్తారండి. రంగులు వేసి ఇలా అద్ది, రంగులు ఇలా అద్దిన తర్వాత పొడుగు కింద తయారయ్యి ఇలా వస్తుందండి. ఇది క్రీమ్ అండి. ఇది ఇది క్రీమ్ అండి. ఇది ఫైవ్ కలర్.